మెలకువలో ప్రాపంచిక ఆత్మ అంటే చిత్రపటంలో చూపించిన ఏబిసి డి వన్లోని సమాచారాన్ని మరియు కోరికలను ఆచరణలో పెట్టడం కోసమైనా లేదా ఆచరణలో పెట్టే అవసరం లేకున్నా సంప్రదిస్తూనే ఉంటుంది. కానీ కోరికలను ఆచరణలో పెట్టని ఆలోచనలు వ్యర్థమే. ఇలా చేయడంను మెలకువలో కనే పగటి కలలు అంటారు. ఈ రెండు సందర్భాలలో కూడా ఏబిసి డి వన్తో అంటే ఉపరితల ఆలోచనలతో ఉండడమే మెలకువలోని నిద్రాస్థితి అంటుంది భగవద్గీత. గాఢ నిద్ర నుండి మెలకువలోకి వచ్చే ముందు మరియు మెలకువ నుండి గాఢ నిద్రలోకి పడిపోయే ముందు ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ డి టూతో కొద్దిసేపు ఉంటుంది. అలా ఏబిసి డి టూతో అంటే డిలోని అట్టడుగు పొరల్లోని ఆలోచనలతో ఉన్న సమయంలోని స్థితిని రాత్రి వచ్చే స్వప్నావస్థ లేదా కల అంటారు. ఏబి అంటే ప్రాథమిక మనసును చదివిన ఆత్మ డి టూను దాటుకొని డి వన్లోకి రావడంను మెలకువ అని, మరియు డి వన్ ద్వారా డి టూలోకి వచ్చిన ఏబిసి డి టూను కూడా విడిచిపెడితే అది గాఢ నిద్ర. ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ లేదా ప్రాపంచిక నేను ఒకటి డి వన్లోని సమాచారం మరియు కోరికలను చదివి పనిచేస్తూ ఉంటే అది మెలకువ. మరియు రెండు డి వన్లోని సమాచారం మరియు కోరికలను చదివి ఏ పని చేయకుండా ఉంటే అది పగటి కల. మరియు మూడు డి టూలోని విషయాలను చదువుతూ ఉంటే అది రాత్రి కల లేదా స్వప్నం. మరియు నాలుగవది డి టూను వదిలిపెట్టి స్పృహను కోల్పోవడం అనేది గాఢ నిద్ర. ఏబిసి రోజంతా డి వన్తో కలిసి పనిచేసి అలసినప్పుడు అది డి వన్ను మరియు డి టూలోని సమాచారంను మరియు కోరికలను వదిలిపెట్టి మరియు అహంను వదిలిపెట్టి తర్వాత ప్రాథమిక మనసును కూడా వదిలి తాత్కాలికంగా స్తబ్దంగా ఉండడమే గాఢ నిద్ర. ధ్యానం చేస్తూ ఉన్న ఏబిసి డిఈఎఫ్ దారిని వదిలి జిహెచ్ దారిలో వెళ్ళి హెచ్లో అంటే సమా అంటే హృదయంలో స్థిరపడి ఉంటే అదే సమాధి స్థితి లేదా స్థితప్రజ్ఞ. హృదయం అంటే ఏమిటి, అది ఎక్కడ ఉంటుందో ఇదివరకే తెలుసుకున్నాం.
మీరు ఆదుర్దాలో లేదా మానసిక ఒత్తిడిలో ఉన్నప్పుడు ఒక్కసారి హృదయ స్థానం మీద ధ్యాస పెడుతూ దీర్ఘ శ్వాస తీసుకుంటే ఎంత రిలీఫ్గా ఉంటుందో ఒక్కసారి చేసి చూడండి. ఒక్కసారికే ఇలా హృదయం మీద ధ్యాస పెడుతూ శ్వాస తీసుకుంటే రిలీఫ్గా ఉంటే, ధ్యానంలో నిరంతరంగా అక్కడే ధ్యాస ఉంచుతూ శ్వాస తీసుకుంటూ ఉంటే ఎంత బాగా ఉంటుంది. ఏబీసీ అంటే ప్రాపంచిక ఆత్మ మెలకువ నుండి స్వప్నావస్థ ద్వారా గాఢ నిద్రలో ప్రవేశించి సి మరియు బిలను వదిలి ఏగా ఉండిపోతుంది. అలాగే ఏ అంటే ఆత్మ గాఢ నిద్ర నుండి లేచి బిని చదివి సిని పొంది ఏబీసీగా మారుతుంది. ఆ ఏబీసీ మొదట డి టూను చదివి తర్వాత డి వన్లోకి ప్రవేశిస్తుంది. అదే మెలకువ. ఆ తర్వాతే జ్ఞానేంద్రియాలను ఉపయోగించి ప్రాపంచిక అనుభవాలు పొందుతుంది. మనం అంటే ప్రాథమిక మనసు మరియు అహంతో కూడిన ఆత్మ అంటే ఏబీసీ డితో ఉంటూ చేసే ప్రతి పని వెనకాల ఏదో ఒక స్వార్థపూరిత దృష్టి అంటే అహం తప్పకుండా ఉంటుంది. ప్రాపంచిక ఆత్మకు మెలకువ, స్వప్న, గాఢ నిద్ర అనే మూడు సహజ అవస్థలు కాకుండా ఎవరికి వారే సృష్టించుకునే త్రిశంకు స్వర్గం లాంటి నాలుగవ అవస్థను తురీయం అంటారు. అదే ధ్యాన సాధనతో వచ్చే సమాధి స్థితి. అంటే ప్రాపంచిక ఆత్మ మనసును విడిచి ఒంటరి ఆత్మగా మిగిలి హృదయంలో స్థితమైన అవస్థ. గాఢ నిద్రలో లేదా సమాధి స్థితిలో ఉన్న ఆత్మ బాధించే ద్వితీయ మనసుతో ఉండదు. అందుకే ఆ రెండు స్థితులు ఆత్మకు ప్రశాంతతనిస్తాయి. కునుకు పడితే మనసు కాస్త కుదుట పడుతుంది, కుదుట పడ్డ మనసు తీపి కలలు కంటది అనే పాటలో సినీ కవి ఉద్దేశం అలసిపోయి శక్తిని కోల్పోయి గాఢ నిద్రలో పడిపోయిన ఆత్మ ఆహారం నుండి వచ్చే శక్తి నుండి తాను కోల్పోయిన శక్తిని తిరిగి పొంది మళ్ళీ కోరికల వెంట పడుతుంది అని. ఆ పాట లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, వినండి. కానీ ప్రాపంచిక ఆత్మ సమాధిలోకి ప్రవేశిస్తే తాను శక్తిని కోల్పోవడం అతి తక్కువగా ఉంటుంది. ఈ madhupatham యూట్యూబ్ ఛానల్ వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.